గిఫ్ట్స్ ఇవ్వాలంటే అండి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా అండి, మనకంటే తక్కువ వాళ్ళకి మనం ఇవ్వగలం. అదే కోటీశ్వర్లు ఉంటారు, మనకంటే హై రేంజ్లో ఉన్నవాళ్ళు. నాకు ఎందుకో అండి, నాకు వాళ్ళకి ఇవ్వబుద్ధి కాదు. ఎందుకంటే నేను ఏది ఇచ్చినా వాళ్ళకి అది తృప్తినియదు, వాళ్ళకు అది అంత రేంజ్లో నేను ఇవ్వలేను. కాబట్టి నేను చాలా బాధపడతానండి అలాంటప్పుడు. అలాంటప్పుడు నేను మనసులో ఒకటే అనుకుంటా, వాళ్ళు ఎప్పుడు అలాగే ఉండాలి, నాకంటే గొప్పగానే ఉండాలి. వాళ్ళకు వాళ్ళకు రేంజ్కి తగ్గ గిఫ్టు నా తరపున భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటానండి. ఎందుకంటే ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు గిఫ్ట్ వాళ్ళకి ఇవ్వడానికి, కాబట్టి వాళ్ళకి ఆ గిఫ్ట్ భగవంతుడే ఇవ్వాలి, అంతే కదా. నేను అదే కోరుకుంటానండి, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి అది ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళకి ఆ గిఫ్ట్ భగవంతుడు ఇస్తాడు నా తరపున. నాకు అది చాలండి. నేను నాకంటే ఎక్కువ వాళ్ళకి ఎప్పుడూ డబ్బులు ఇవ్వను, నాకంటే ఎక్కువ వాళ్ళకి ఎప్పుడూ గిఫ్ట్ ఇవ్వను. ఎందుకంటే నా ఫీలింగ్ అంతే. నాకు వాళ్ళ వాళ్ళకి ఇచ్చి నాకెందుకో అండి, వాళ్ళకి ఇచ్చే రేంజ్ నాకు లేదు అని డిసైడ్ అయిపోతా, అదనమాట. కానీ కొంతమంది ఏంటంటే ఎలాగైనా ఇవ్వాలి అని ఎంతో కొంత ఇస్తారండి. వాళ్ళ హెచ్చుల కోసమైనా అప్పులు చేసైనా ఇస్తారండి. ఎందుకో నాకు అలాంటివి నచ్చవండి. నా నా రేంజ్లో నేను ఉంటా. నా రేంజ్ ఏంటో నాకు బాగా తెలుసు. అది మీరు అహంకారం అనుకుంటారు, గర్వం అనుకుంటారు, ఏమన్నా అనుకోండి, ఓకేనా?